సంగారెడ్డి జిల్లా ఉమ్మడి పుల్కల్ మండల్లోని చౌటకూరు, శివంపేట్ మరియు పుల్కల్ చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక మంది హిందూ కార్యకర్తలు వీర హనుమాన్ విజయయాత్ర బైక్ ర్యాలీని భారీ ఎత్తున నిర్వహించనున్నారు. కావున అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ ఉమ్మడి పుల్కల్ మండల్ తరపున పిలుపునిచ్చారు.
ఉమ్మడి పుల్కల్ మరియు చౌటకూరు గ్రామ ప్రజలకు ముందస్తుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ హనుమాన్ జయంతి మన పుల్కల్ గ్రామంలో గత పదకొండు సంవత్సరాల నుంచి ర్యాలీ తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా హనుమాన్ జయంతికి సంబంధించిన ర్యాలీ పుల్కల్ నుంచి స్టార్ట్ అయ్యి కోర్పోల్ విలేజ్ వరకు, రామ రామాలయం వరకు వెళ్తుంది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ నిష్ఠతో ఎటువంటి మతాలకు కానీ కులాలకు కానీ అతీతంగా హనుమాన్ జయంతి వేడుకలు జరుపుకొని ఈ ర్యాలీ కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే హనుమాన్ ర్యాలీ నిర్వహిస్తున్న నిర్వాహకులకు దీనికి సంబంధించి ముందస్తుగా పర్మిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.